నమస్కారాలు. యాక్చువల్గా ఏంటంటే పాలస్తీనా ఇష్యూ వచ్చేసరికి మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతుంది. అదేంటంటే పాలస్తీనా చరిత్ర 2023 అక్టోబర్ 7 నుంచి ప్రారంభమైనట్టు వాళ్ళు రాస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్య చరిత్రని వక్రీకరించడం అనేది ఒక అలవాటు అయిపోయింది. పాలస్తీనా చరిత్ర కానీ మనకు తెలియాలంటే పాలస్తీనా పుట్టుపూర్వోత్తరాలు తెలియాలి ముందు, బేసిక్ నెంబర్ 1. ఆ పుట్టుపూర్వోత్తరాలు ఏంటంటే వెళ్ళే ముందు ఒకసారి తాజారావు గారు అనౌన్స్ చేయమంటున్నారు. vijayawada పాలస్తీనా సంఘీభావానికి అన్ని విధాలుగా గతంలో చాలా యాక్టివిటీస్ చేశాము. అందులో భాగంగా లాస్ట్ ఇయర్ అక్టోబర్ తర్వాత జనవరి నుంచి 2 పుస్తకాలు కూడా ప్రచురించాం. మొత్తం andhrapradesh లో రెండే రెండు పుస్తకాలు ప్రచురితమైనవి పాలస్తీనా మీద. మూడో పుస్తకం స్కైబాబా గారేమో గేయాల రూపంలో చేశారు. 3 పుస్తకాలను కూడా vijayawada లో ఆవిష్కరించాం. ఒకటి పాలస్తీనా స్వేచ్ఛ కోసం గళమెత్తుదామని ఇందాక చెప్పారు మన అరుణ్ గారు. గాంధీ గారు రాసిన వ్యాసం ఉంది ఇందులో, నెహ్రూ గారు రాసిన వ్యాసం ఉంది, నార్ల వెంకటేశ్వర గారు రాసిన వ్యాసాలు ఉన్నాయి. అనేక వ్యాసాల సంకలనం ఇది. ఇది 1000 కాపీలు వేస్తే అప్పటికప్పుడు హార్డ్ కాపీ కింద సేల్ అయిపోయినాయి. వెంటనే మళ్ళీ 2000 కాపీలు వేసాం. అందులో కొన్ని నా దగ్గర అట్లా దాచాను నా లైబ్రరీలో, అవి వేళ తీసుకొచ్చాను. అదేవిధంగా ఇఫ్టు ప్రసాద్ గారు మనకు తెలుసు, రెగ్యులర్గా ఆయన వాట్సాప్లో సోషల్ మీడియాలో చాలా ఆర్టికల్స్ రాశారు పాలస్తీనా గురించి. మండిస్తూ మండే గాజా అని ఒక టైటిల్ పెట్టి ఆ ఆర్టికల్స్ అన్నీ కూడా ఇందులో ముద్రించడం జరిగింది. చాలా పేపర్లో వచ్చినాయి ఇవి. అయితే చిన్న హిస్టరీ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ. 2023 అక్టోబర్ 7 నుంచి మాత్రం పాలస్తీనా చరిత్ర కాదు. పాలస్తీనా చరిత్ర ఏంటంటే రోమన్ సామ్రాజ్యం తర్వాత అతిపెద్ద సామ్రాజ్యం ఆటోమన్ సామ్రాజ్యం అంటాం. టర్కీ బేస్గా చేసుకుని టర్కీ సామ్రాజ్యం ఆటోమన్ సామ్రాజ్యం అంటాం, ఆటోమన్ ఎంపైర్, ఆటోమన్ సామ్రాజ్యం. ఈ ఆటోమన్ సామ్రాజ్యం మొట్టమొదటి ప్రపంచ యుద్ధంలో జర్మనీతో కలిసి బ్రిటిష్ వాళ్ళకి russia కి వ్యతిరేకంగా అప్పుడు జరిగినటువంటి యుద్ధంలో అరబ్బుల యొక్క సహకారం తీసుకుని యుద్ధంలో కానీ మేము గెలిస్తే అరబ్బుల కోరిక మీదకు పాలస్తీనా అనే రాష్ట్రాన్ని మీకు ఇస్తాము అని ప్రామిస్ చేశారు వాళ్ళు. ఎందుకంటే పాలస్తీనియన్లు ఎప్పటి నుంచో ఉన్నారు అక్కడ, వాళ్ళకి సొంత దేశం కోసము ఆ బార్డర్లు అది ఇచ్చి మేము ఇస్తాము ఆటోమన్ సామ్రాజ్యంలో అన్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ప్రాంతం అంతా ఒకప్పుడు నార్త్ ఆఫ్రికా, యూరప్ చాలా భాగం, అదేవిధంగా మిడిల్ ఆసియా ఇదంతా కూడా ఆటోమన్ సామ్రాజ్యంలో ఉంది. అందులో భాగంగా పాలస్తీనా ఇస్తామని చెప్పారు ఒకటి. రెండో విషయం ఏం చెప్పారంటే యుద్ధము నెగ్గుతున్న టైంలో బ్రిటిష్ పీపుల్ యుద్ధం నెగ్గుతున్న టైంలో వాళ్ళు ఏం చేశారంటే బెల్ఫార్స్ అగ్రిమెంట్ అంటాం. ఈ బెల్ఫార్స్ అగ్రిమెంట్ ప్రకారం ఏం జరిగిందంటే, రహస్యంగా ప్రపంచంలో ఉన్నటువంటి యూదుల్ని తీసుకొచ్చి ఒక కుంపటి పెట్టడానికి మధ్య ఏమంటాం అది, మధ్య ఆసియాలో, అంటే మిడిల్ ఈస్ట్లో, పశ్చిమాసియాలో ఒక కుంపటి పెడతానికి యూదుల్ని దువ్వి యూదులకి అక్కడ రాజ్యం ఇస్తామని ప్రామిస్ చేశారు. అప్పటి వరకు యూదులకి రాజ్యం లేదు. ఓకే, యూదులకి రాజ్యం ఇస్తారు. ఎక్కడిస్తారు యూదులకి రాజ్యం? వీళ్ళకి చెప్పకుండా, అరబ్బులకు చెప్పకుండా, పాలస్తీన్లకు చెప్పకుండా, పాలస్తీనాని కేటాయించిన స్థలములో భూభాగంలో israel కి భూభాగం ఇచ్చారు. ఎప్పుడు జరిగింది ఇది? సుమారు 1917-18 సంవత్సరంలో జరిగింది. తర్వాత యూదులు, ప్రపంచంలో ఉన్న యూదులంతా అక్కడ రావడం మొదలుపెట్టారు. అప్పటికే హిట్లర్ నుంచి అంతా కూడా తరం వేయబడి, లేకుంటే russia లో తరం వేయబడి, వీళ్ళంతా కూడా రిచ్ పీపుల్, రిచ్ వ్యాపారస్తులు ప్రపంచంలో, పాలస్తీన్లా కాదు. వీళ్ళంతా అక్కడికి వచ్చి నెమ్మదిగా స్థిరపడతాం మొదలుపెట్టారు. స్థిరపడతాం మొదలుపెట్టి అక్కడ ఉన్నటువంటి పాలస్తీన్లతో తగాదాలు పెట్టుకున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి డబ్బులతో భూముల్ని కొనటం మొదలుపెట్టారు. సో ఇప్పుడు ఇందాక అరుణ్ కుమార్ గారు చెప్పారు, మ్యాప్ చూపించండి అని. ఇక్కడ మ్యాప్ ఉంది చూడండి. ఫస్ట్లో వచ్చినప్పుడు ఆ పచ్చిదంతా కూడా పాలస్తీనా, తర్వాత ఇప్పుడు ఆ వైట్ అంతా కూడా israel అయింది చూడండి, రివర్స్ అయిపోయింది. అంటే ఆ ఐక్యరాజ్య సమితి తీర్మానం అన్ని చోట్లకి మనం వెళ్ళొద్దు. 1948లో జరిగిన ఐక్యరాజ్య సమితి తీర్మానం, పాలస్తీనా కేటాయించడం, 55% భూభాగం israel కి ఇవ్వటం, కేవలం 45% భూభాగమే పాలస్తీనాకి ఇవ్వటం, ఇదంతా మనం ప్రక్కన పెడితే 1948లో యుద్ధం జరిగింది. అరబ్ యుద్ధం అంటాం, అరబ్ యుద్ధ israel యుద్ధం అంటాం. అరబ్ israel యుద్ధంలో పాలస్తీనాల్ని చంపేశారు. ఎంతమందిని చంపేశారు? ఆ రోజుల్లో సుమారు 70,000 80,000 మంది పాలస్తీనాలను చంపేశారు. ఒక 7-8 లక్షల మంది దేశం వదిలి వెళ్ళిపోయారు, చుట్టుపక్కల దేశాలన్నింటికి వెళ్ళిపోయారు. సో వీళ్ళు మెయిన్ కాన్సన్ట్రేషన్ ఎంత ఏంటంటే, ఆ తర్వాత జరిగిన 1965 యుద్ధంలో, 6 రోజుల యుద్ధం అంటాం, 1966 67 6 రోజుల యుద్ధంలో ఏం జరిగింది? వీళ్ళందరినీ గాజా, ఇందా చెప్పారు సెక్రటరీ గారు, గాజా అనేది మధ్యధరా సముద్రానికి ఆనుకున్నటువంటి ప్లేసు, వెస్ట్ బ్యాంక్ ఏమో జోర్డాన్కు ఉన్నటువంటి ప్లేసు. ఈ రెండు ప్రాంతాలకి తరిమేసి జెరూసలేం క్యాపిటల్ పాలస్తీనాకి సపోజ్ టు బి, ఆ క్యాపిటల్ కూడా అంతా ఆక్యుపై చేశారు. అసలు జెరూసలేం యునైటెడ్ నేషన్ యొక్క తీర్మానం ప్రకారం ఏంటంటే, జెరూసలేం అనేది కాబోయే రెండు రాష్ట్రాలకి ఉమ్మడి రాజధానిగా ఉండాలనేది, అందులో ఈస్ట్ జెరూసలేం ఏమో పాలస్తీనాకి ఇవ్వాలనేది అప్పటి ఐక్యరాజ్య సమితి యొక్క తీర్మానం కూడా. అది ఒక ఇండిపెండెంట్ కంట్రీ, ఇండిపెండెంట్ సిటీగానే ఉంచింది తీర్మానం ప్రకారం, ఐక్యరాజ్య సమితి తీర్మానం ప్రకారం. అటువంటి ప్లేస్ని కూడా israel ఆక్రమించింది. israel ఆక్రమించి వెస్ట్ బ్యాంక్కి, గాజాకి మొత్తము పాలస్తీన్లను తరిమేయడం జరిగింది. పాలస్తీనా ప్రజలు ఇప్పుడు israel జైళ్ళలో ఉన్నారన్నారే, అసలు వాస్తవం ఏంటంటే పాలస్తీనా ప్రజలు వెస్ట్ బ్యాంక్లో అంతా జైల్లోనే ఉన్నట్లు లెక్క. అది చుట్టూ గోడ, ఒకవైపు సముద్రం.
చుట్టూతా గోడ, బెర్లిన్ గోడ లాంటి గోడ, చుట్టూ గోడ, ఒకవైపు సముద్రం, అక్కడ వాళ్ళు బయటకు రాలేరు, బయట వాళ్ళు లోపలికి రాలేరు. అతి కష్టాల మీద వాళ్ళకి త్రాగే నీరు ఇదంతా కూడా ఉంటుంది అనమాట. ఇకపోతే వెస్ట్ బ్యాంక్ ఏరియా ఉంది కదా, వెస్ట్ బ్యాంక్ ఏరియాలో 6 రోజుల యుద్ధంలో గోలన్ హైట్స్ అంటే సిరియాకులు ఉన్నటువంటి, సిరియాకి దీనికి మధ్యలో ఉన్నటువంటి గోలన్ హైట్స్ భూభాగం అంతా కూడా ఆక్యుపై చేశారు. ఆక్యుపై చేయడమే కాకుండా వెస్ట్ బ్యాంక్లో వీళ్ళంతా కూడా వెళ్ళి అక్కడ స్థావరాలు ఏర్పరచుకున్నారు israel వాళ్ళు. సో ఇదంతా మీరు అంటే మన కథలోకి వెళ్తే ఎట్లా ఉంటుందంటే, ఒక గుడారం, ఒక వర్తకుడు, ఒక ఒంటె కథ గుర్తుకొస్తుంది మీకు. కొంచెం తలదాచుకోవడానికి చోటు ఇమ్మంటుంది ఒంటె, ఆ ఒంటె లోపలికి వెళ్తుంది, చివరికి వర్తకుడిని బయటికి పంపేస్తుంది, ఒంటంతా కూడా ఆ గుడారాన్ని ఆక్యుపై చేసేస్తుంది. అది ఆక్యుపై చేసింది. ఈ 1948వ సంవత్సరం నుంచి 2023 సంవత్సరం వరకు వేలాది మంది కాకపోతే లక్షలాది మంది పాలస్తీనియన్లు బలైపోయారు, చచ్చిపోయారు. లక్షలాది మంది వలసలకు వెళ్ళిపోయి వేరే దేశాల్లో, జోర్డాన్లో కానీ, ఈజిప్ట్లో కానీ, అనేక చోట్ల, సిరియాలో కానీ తలదాచుకోవటం మొదలుపెట్టారు, మిగతా యూరోప్ దేశాల్లో కానీ. అది ఈ బాధలంతా చూస్తే అంటే వీళ్ళకి స్కూల్ వ్యవస్థ లేదు, విద్యా వ్యవస్థ లేదు, తాగునీరు లేదు, విద్యుత్ లేదు, ఆసుపత్రులు లేవు, అన్నీ లేవు. వాళ్ళ సొంత దేశం వాళ్ళ సొంత దేశం కాదు. చూడండి ఎంత విచిత్రమైన దేశము. సొంత జాతి సొంత జాతి కాదు పాలస్తీనా. అక్కడ పాలస్తీనా భూభాగంలో ఇప్పుడేమో israel జాతి వచ్చింది అక్కడికి. సరే, israel జాతి వచ్చి సొంత జాతి వచ్చి అక్కడంతా మొత్తం అంతా జాతి నిర్మూలన, గెనోసైడ్, మొత్తం ఒక జాతి నిర్మూలన చేస్తుంది ఇప్పుడు గాజాలో. గాజాలో ఎందుకు జాతి నిర్మూలన చేస్తుందంటే ఒక ప్రధానమైన ఒక కారణం ఉంది. ఇక్కడ మీరు చాలా గమనించాలి. నేను దీని గురించి మొట్టమొదటిసారిగా సాక్షిలో ఒక ఆర్టికల్ రాసా. అది ఎందుకు చేస్తుందంటే, ఫస్ట్ మొట్టమొదటి ప్రెసిడెంట్ అక్కడ ప్రధాని, israel ప్రధాని 1948లో పెద్ద ఇందాక చెప్పిన చూసారు యుద్ధం, ఆ యుద్ధం జరిగినప్పుడు పెద్ద దాన్ని ఏమంటామంటే నక్బా అంటాం. 19 ఇంటిఫాడా జరిగింది 1966. ఈ నక్బాలో అంటే ఏరివేత, జనాల ఏరివేత, హింస. ఈ హింసలో చంపించింది ఆ ప్రైమ్ మినిస్టర్. అతని పేరున ఇప్పుడు israel ఒక ప్రాజెక్టు ప్రారంభించింది. అప్పట్లో ప్రారంభించింది 1960 తర్వాత అది అణిగింది, ఇప్పుడు మళ్ళీ అది పైకి వస్తుంది. ఎందుకంటే అది ఎర్ర సముద్రం కానీ చూసుకుంటే ఎర్ర సముద్రం ఏముంటుందంటే ఈజిప్ట్లోంచి వెళ్తుంది. ఎర్ర సముద్రం మీద కాలువ ఈజిప్ట్లోంచి సూయజ్ కెనాల్ వెళ్ళి మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. దీనికి ప్రత్యామ్నాయంగా ఎర్ర సముద్రంకి రెండో పాయ ఉంటుంది కుడి చేతి వైపు. ఈ రెండో పాయ నుంచి israel మీదుగా వెళ్ళి వెస్ట్ బ్యాంక్ పై భాగంలో మధ్యధరా సముద్రంలో కలవాలనేది ఈ ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం. అంటే ఇప్పుడు వాళ్ళ యొక్క అంతర్గత ప్రాజెక్ట్ ఏంటంటే, రహస్య ఏజెంట్ ఏంటంటే అమెరికాకి ఇజ్రాయెల్కి ఈ బెన్ గురియన్ ప్రాజెక్ట్ కోసము మొత్తము గాజాలో ఉన్నటువంటి జనాన్నంతా కూడా మీరు చూడండి, మీరు పేపర్లో చదువుతుంటారు, నార్త్లో ఉన్న వాళ్ళంతా సౌత్కి తరుముతారు, సౌత్కి తరుముతారు అని మనం చూస్తూ ఉన్నాం. నార్త్లో వాళ్ళంతా ఖాళీ చేయించేస్తున్నారు, ఎందుకంటే జస్ట్ నార్త్ బార్డర్ నుంచి ఈ ప్రాజెక్ట్ వెళ్తుంది. అది ఒక ప్రధాన కారణం. రెండో ప్రధాన కారణం అఫ్ కోర్స్ మొత్తం అంతా జాతి నిర్మూలన అనేది ఒక ప్రధాన కారణం. సో అందుగురించి మనం ఇది ఆలోచిస్తే గాజా చరిత్ర, పాలస్తీనా యొక్క చరిత్ర చాలా న్యాయపరమైనది. ఇందాక అరుణ్ గారు చెప్పినట్టు ఫ్రాన్స్ ఫ్రెంచ్ పీపుల్కి ఎట్లాగో చెందుద్దో, భారతదేశం భారతీయులకి ఎట్లాగైతే చెందుద్దో, పాలస్తీనా పాలస్తీన్లకే చెల్లాలని గాంధీ మహాత్ముడు ఆ రోజునే రాశాడు. ఆయన 1940, 35 ఆ సంవత్సరంలో రాశారు ఆయన గాంధీ గారు. సో అందుగురించి సో ఇంకేంటి రెండవ కారణం ఏంటి, వై పాలస్తీనా మీద అమెరికా అంత ప్రేమ చూపుతుంది, ఎందుకు ఖండించట్లేదు? బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇజ్రాయెల్కి ఇప్పుడు ప్రతి ఏటా 3 నుంచి 4 బిలియన్ డాలర్లు సహాయంగా పంపిస్తుంది ఇజ్రాయెల్కి అమెరికా. ప్రతి సంవత్సరం 3 నుంచి 400 కోట్ల డాలర్లని పంపిస్తుంది. ఎందుకు ఇదంతా అంటే ఏంటంటే, ఎందుకంటే ప్రపంచంలో మధ్యప్రాచ్యంలో, అంటే పశ్చిమాసియా అంటాం, మధ్యప్రాచ్యం అంటాం. మధ్యప్రాచ్యం అంటే యూరోపియన్స్ లెవెల్లో చూస్తే అది మధ్యప్రాచ్యం అవుతుంది, మన నుంచి వస్తే అది పశ్చిమాసియా అవుతుంది. పశ్చిమాసియాలో ప్రపంచ చమురు నిల్వల్లో సుమారు 45% చమురు నిల్వలు అక్కడ ఉన్నాయి. 45% చమురు నిల్వలు ఉన్నాయి. పెట్రోలు, డీజిల్, మొత్తం అంతా గ్యాస్ అంతా వచ్చేది అక్కడి నుంచే. సో అందుగురించి దాన్ని కాపాడుకోవాలంటే సామ్రాజ్యవాద కార్పొరేట్ కంపెనీలు దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయాలంటే అమెరికా స్థావరాలు ఉండాలి అక్కడ. అమెరికా స్థావరాలు బెహ్రైన్లో ఉంది. సప్త నౌకాదళం బెహ్రైన్ బేస్గా చేసుకుని సప్త నౌకాదళం ఉంది. సౌదీ అరేబియాలో స్థావరాలు ఉన్నాయి, టర్కీలో స్థావరాలు ఉన్నాయి, అన్ని చోట్ల మిలిటరీ స్థావరాలు ఉన్నాయి. యుద్ధ నౌకలు ఎప్పుడూ నడుస్తూనే ఉంటాయి. దీనికి తోడు అమెరికా భూభాగం కావాలి. అమెరికా భూభాగం ప్రత్యక్షంగా ఉందంటే అమెరికా భూభాగం ప్రత్యక్షంగా లేదు, కానీ పరోక్షంగా ఉండాలి భూభాగం. అదే Israel, అదే అమెరికా యొక్క 51వ రాష్ట్రంగా మనం పరిగణించాలి దాన్ని. అమెరికా యొక్క 51వ రాష్ట్రంగా ఇజ్రాయెల్ని పరిగణించి అక్కడ కంట్రోల్ మొత్తం అంతా కూడా మిడిల్ ఈస్ట్లో ఉన్నటువంటి రా మెటీరియల్స్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నించాలి. అందు గురించి ఏంటంటే చూడండి, మీరు ఎప్పుడన్నా సరే అమెరికా అధ్యక్షుడు ఎన్నికైన వెంటనే మొట్టమొదటిసారి israel వస్తాడు ఆ అధ్యక్షుడు. ఎందుకంటే ఈ యూదులు అనేవాళ్ళు అమెరికాలో సుమారు వాళ్ళు ఉన్నది తక్కువ శాతమే, 2 నుంచి 3% ఉన్నారు యూదులు అమెరికాలో. కానీ నేషనల్ వెల్త్లో 24-25% నేషనల్ వెల్త్ ఉంది వాళ్ళకి, అమెరికా నేషనల్ వెల్త్. సో అందు గురించి వాళ్ళ ఒత్తిడి, కార్పొరేట్స్ ఒత్తిడి, మన లీడింగ్ Facebook వాడు కానీ ఇంకొకళ్ళు కానీ వీళ్ళందరూ కూడా యూదులకు చెందిన వాళ్ళే. సో అందు గురించి దీన్నంతా కంట్రోల్ చేసుకోవడానికి అమెరికా ఒత్తిడి మేరకు అక్కడ ఏంటంటే టెస్ట్ వేసి పాలస్తీనా అనే దేశాన్ని వెళ్ళగొట్టడం. ఇప్పుడు మనము సంఘీభావం ఎందుకు చెప్తున్నాం? పాలస్తీనా యొక్క సరైనటువంటి వాళ్ళ యొక్క రాజ్యం వాళ్ళకి కావాలి. 1993లో 94 సంవత్సరాల్లో ఓస్లోలో ఒడంబడిక జరిగింది పాలస్తీనాకి ఇజ్రాయెల్కి మధ్య. ఆ ఒడంబడిక ఏంటండి? ఆ ఒడంబడిక ఏంటంటే రెండు రాజ్యాల్ని గుర్తించడం, ఒకటి Israel, ఒకటి పాలస్తీనా. అప్పటి వరకు పాలస్తీనా కూడా ఒప్పుకోలే, పాలస్తీనా మా దేశమే ఇది, మా దేశంలో కావాలంటే వాళ్ళు ఉండొచ్చు అంతగాని రెండు రాజ్యాలుగా గుర్తించలా. కానీ రెండు రాజ్యాలుగా గుర్తించి టెల్ అవీవ్ ఏమో ఎప్పట్లాగానే israel రాజధానిగా పెట్టి, ఈస్ట్ జెరూసలేంనేమో పాలస్తీనా రాజధానిగా పెట్టి ఇద్దరు సంతకాలు చేస్తారు. బిల్ క్లింటన్ మధ్యలో ఉంటాయి.
ఇద్దరు నాయకులు సంతకాలు చేశారు. పిఎల్ఓ నుంచి అరాఫత్, అక్కడ israel ప్రైమ్ మినిస్టర్ కలిపి అక్కడ సంతకాలు చేయడం జరిగింది. దాన్ని ఉల్లంఘించి, రెండు రాజ్యాలను ఉల్లంఘించి israel ని కూడా మళ్ళీ israel ఇప్పుడు క్యాపిటల్ చేసుకుంది. ఎవరు? జెరూసలేంని క్యాపిటల్ చేసింది israel. దీన్ని ట్రంప్ తన హయాంలో యాక్సెప్ట్ చేశాడు. ట్రంప్ తన హయాంలో జెరూసలేంని యాక్సెప్ట్ చేసి టెల్ అవీవ్ నుంచి అమెరికా రాయబారిని అక్కడ తీసుకొచ్చి పెట్టుకున్నాడు అక్కడ. ఇది ఐక్యరాజ్య సమితి తీర్మానానికి వ్యతిరేకం. ఎవరు ఐక్యరాజ్య సమితి తీర్మానాలకు వ్యతిరేకంగా చేస్తున్నారు? ఓస్లో అగ్రిమెంట్లోనేమో అమెరికన్ ప్రెసిడెంటే దగ్గరుండి అగ్రిమెంట్ చేయించి జెరూసలేం ఏమో పాలస్తీనా క్యాపిటల్, రాబోయే పాలస్తీనా రాజ్యానికి పాలస్తీనా క్యాపిటల్గా ఉండాలని చెప్పి అదేమో అక్కడేమో ఇక్కడ రాజధాని పెట్టి దాంతోపాటు కొన్ని దేశాలు 3-4 దేశాలు కూడా వచ్చినాయి అక్కడికి వచ్చి అక్కడ క్యాపిటల్ పెట్టారు. టెల్ అవీవ్ నుంచి జెరూసలేంకి వచ్చింది. జెరూసలేంలో వాళ్ళకి ప్రపంచంలో ప్రసిద్ధి చెందినటువంటి మసీదు ఉంటుంది. ఇవన్నీ ఆ లోతులకు పోతే నేను పోదలుచుకోవాలా. ఆ అల్ అక్బా మసీదు, అలక్సా మసీదు, అక్కడ వాళ్ళ దాకా ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళినవారు, వాళ్ళు ముస్లింలు వాళ్ళు అక్కడ ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళినవారు. సో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో అందుగురించి మనము క్లుప్తంగా నేను చెప్పేది ఏంటంటే, పాలస్తీనా యొక్క న్యాయమైన భూభాగం పోరాటంలో వాళ్ళని అక్కడ పెట్టి చెప్పారు, 40,000 మంది వరకు చనిపోయారు, అనేక వేల మంది ఆ శిథిలాల కింద ఉన్నారు. అరుణ్ గారు చెప్పినట్టుగా ఇప్పుడు వయనాడులో 11వ రోజు 10 రోజు అయింది, మనము ఒక నిర్ధారణకు వచ్చేస్తున్నాం. యుద్ధం మొదలై ఇప్పుడు 8 నెలలు 9 నెలలు అయింది. అక్కడ ఎంతమంది చనిపోయారు, శిథిలాల కింద ఎంతమంది ఉన్నారు, ఎంతమంది అసలైన జనం చచ్చిపోయారు, అమాయకులు, పిల్లలు. అంటే ఏంటంటే ఈ పిల్లల జాతిని కానీ నాశనం చేసేస్తే ఉన్నది ఎలాగా వృద్ధులు కదా అక్కడ. ఈ పిల్లలు ఉన్న వాళ్ళందరూ కాన్సన్ట్రేట్ చేసి స్కూల్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి పిల్లలందరినీ చంపేస్తే మొత్తం ఆ జాతిని నిర్మూలించేస్తే, ఆ మొత్తం ముందేమో గాజా తీసుకుని తర్వాత వెస్ట్ బ్యాంక్ తీసుకుని, వెస్ట్ బ్యాంక్ వాస్తవానికి ఉంది కానీ వెస్ట్ బ్యాంక్ అంతా కూడా ఆక్యుపై చేసేసారు. అక్కడ కన్స్ట్రక్ట్ ఏమంటాం అంటే ఇవి సెటిల్మెంట్స్ అంటాం. ఆ సెటిల్మెంట్స్కి వ్యతిరేకంగా భారతదేశం కూడా మన లక్కీగా ఓటేసింది వ్యతిరేకంగా. ఐక్యరాజ్య సమితిలో israel అక్కడి నుంచి పోవాలని ఓటేసింది. ఎవరు లెక్క చేస్తున్నారండి ఐక్యరాజ్య సమితిని? అమెరికా లెక్క చేస్తుందా? ఏ దేశం లెక్క చేస్తుందో చేయట్లా. అందుగురించి పాలస్తీనా పోరాటం ముమ్మాటికి న్యాయమైన పోరాటం. vijayawada లాంటి నగరంలో పాలస్తీనా ప్రజలకి సంఘీభావం తెలియజేయాలి. దీంట్లో ఒక స్వార్థం ఉంది. ఏంటంటే పాలస్తీనా ప్రజలకి మనం సంఘీభావం తెలియజేయకపోతే రేపు ఏదన్నా దేశం కావచ్చు, ఒక జాతిని ఒక బలవంతుడు మింగేయచ్చు. దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తామా ప్రపంచంలో? అది ఈరోజు పాలస్తీనా కావచ్చు, రేపు బంగ్లాదేశ్ కావచ్చు, ఎల్లుండి భారతదేశమే కావచ్చు. సో అందుగురించి ఒక న్యాయమైన పోరాటం కోసం, ఆ జాతుల హక్కుల కోసము, ఆ భూభాగం కోసము పోరాడతాం. ఉంటే రెండు రాజ్యాలుగా ఉండి కలిసిమెలిసి అక్కడ ఉండండి, లేదంటారా ఆ భూభాగం పాలస్తీనాకి చెందుద్దని గళమెత్తి చాటాల్సినటువంటి అవసరం ఉంది మన vijayawada నగర ప్రజలు. ఎందుకంటే vijayawada ప్రజలు వామపక్ష ఉద్యమానికి అంతర్జాతీయంగా కూడా చాలా పేరుగందిన అప్పట్లో కూడా మనము కోల్డ్ వార్కు వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు చేసాము. ఇప్పుడు కూడా చేస్తున్నాం.
ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రపంచంలో ఆయుధాలు అమ్మకాల కోసం మెయిన్గా పాలస్తీనా వారు జరుగుతుంది, ukraine వారు జరుగుతుంది, రేపు పొద్దున బంగ్లాదేశ్లో కూడా వారు జరగకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆయుధాలన్నీ కూడా ఒక 30 సంవత్సరాలు 40 సంవత్సరాల క్రితము తయారైన ఆయుధాలు. ఇవన్నీ కూడా అయిపోవాలా, సేల్ అయిపోవాలా, ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసుకోవాలా, జనాలు చనిపోవాలా, మళ్ళీ కొత్త ఆయుధాలు కొనుక్కోవాలా దేశాలు. ఎవరు అమ్ముతారండి కొత్త ఆయుధాలు? అది బోయింగ్ అమ్ముద్ది, లోకాన్ మన్హీడ్ అమ్ముద్ది, లేకుంటే ఇట్లాంటి కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలు అమ్ముతారు ఆయుధాలు. అంటే ఆయుధాల్లో ఉన్నటువంటి లాభార్జనలు వేరే చోట్ల ఉండవు. మరొక వైపు ఏమో ఒకవైపు ముడిసమురు, మరొక వైపు ఏమో ఆయుధాల ద్వారా లాభార్జన, మరొక వైపు ఏమో అక్కడ కంట్రోల్ చేయటం కోసం israel స్థాపన. ఇవన్నిటిని మనం దృష్టిలో పెట్టుకుని పాలస్తీనా ప్రజల కోసం పరిపూర్ణంగా సంఘీభావం తెలియచేద్దాం అని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.